Telangana R&B శాఖకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు కొత్త మార్గాన్ని ఎంచుకుంది. ఇంతకీ ఆ శాఖ ప్లాన్ ఏంటి? అధికారులు ఏం చేయబోతున్నారు?
తెలంగాణ ఆర్&బి శాఖ ఆదాయ మార్గం కోసం కొత్త ఆలోచన చేస్తోంది. తన పరిధిలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకోవడంతో పాటు భవనాలను అద్దెకివ్వాలని భావిస్తోంది. ఇందులో భాగంగా ఎర్రమంజిల్లోని హెరిటేజ్ భవనాలకు రంగులద్దుతోంది. దానికి రిపేర్లు చేసి సినిమా షూటింగ్ల కోసం అద్దెకివ్వాలని నిర్ణయించింది. గతంలో దీన్ని షూటింగ్ల కోసం అద్దెకు తీసుకుని రోజుకు 1,00,000 చెల్లించేవారు. అయితే ఆ మధ్య జరిగిన గొడవల కారణంగా రెంట్కివ్వడం మానేయడంతో అది శిథిలావస్థకు చేరుకుంది. ఇటు నల్లగొండలోని గుట్టపైకి వెళ్లడానికి రోప్వే నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేస్తోంది. నల్గొండలోని గుట్టపై బ్రహ్మంగారి గుడి, దర్గా సందర్శనకు ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. అయితే కొండపైకి వెళ్లేందుకు సరైన రోడ్డు మార్గం లేదు. ఒకవేళ రోప్వే నిర్మిస్తే భక్తులు పెరగడంతో పాటు పర్యాటకంగానూ అభివృద్ధి చెందుతుందని అంచనా వేస్తోంది. ఈ నిర్మాణానికి కేంద్రం నుంచి నిధులు వస్తాయని అధికారులు చెబుతున్నారు. దీంతో పాటు రోడ్లు, భవనాల శాఖలో నిరుపయోగంగా ఉన్న భవనాలు, ఇతర ఆస్తులను పరిశీలించి వినియోగంలోకి తెచ్చేందుకు కసరత్తు జరుగుతోంది. రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన నిధులు కాకుండా కేంద్రం నుంచి, ఇతర సంస్థల నుంచి నిధులు సేకరించాలని చూస్తోంది ఆర్&బి శాఖ. దీనిపై ఆ శాఖ మంత్రి కోమటిరెడ్డి ఎప్పటికప్పుడు సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అనుకున్నది అనుకున్నట్లు ఆచరణలో జరిగితే తెలంగాణ రోడ్లు భవనాల శాఖ పంట పండినట్లే.